చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, మా ఆయన అన్నందుకైనా నేను రెడీ చేశాను అనమాట. Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఏంటి ఫ్రూట్స్ పట్టుకొని చూపిస్తుంది అనుకుంటున్నారా? రోజు ప్రసాదం వెళ్ళి నేనే తెచ్చుకున్నాను కదా. రోజు మనం తెచ్చుకోవడమే కాదు, అప్పుడప్పుడు అంటే ఒక్కసారన్నా ఈ 5 రోజుల్లో ఒక్కసారన్నా దేవుడికి ప్రసాదం మనం కూడా చేయాలి కదా. అందుకని నేను ఈరోజు ఒక వెరైటీ హల్వా అయితే చేస్తున్నాను అనమాట, ఫ్రూట్ హల్వా. నేను ఉదయం మా ఆయనతోటి ఏదన్నా వెరైటీగా ఏదైనా వంట చేస్తానంటే, నీకు చేతకాని పనులు చెయ్యి, మాకు వచ్చిన పని చెయ్యి అన్నాడు ఫ్రెండ్స్. నిజంగా ఆ మాటకి నేను హట్ అయ్యాను. మొత్తం యూట్యూబ్ ఛానల్ మొత్తం ఎతికి సింపుల్గా ఈజీగా నేను చేయగలిగింది ఏదైనా ఉందంటే ఇది అనమాట. గారెలు చేసేదాన్ని ప్రతి సంవత్సరం ప్రసాదం కింద. సరే ఎప్పుడు గారెలు ఎందుకులే, పులిహోర ఎందుకు, అందరు చేస్తారు కదని నేనైతే ఇది డిఫరెంట్గా ఇది ట్రై చేస్తున్నా. నాకు తెలిసి అందరూ తెలిసి ఉండొచ్చు, నేనైతే ఫస్ట్ టైం అనమాట చేయటం. చూద్దాం ఎలా వచ్చింది అనేది. మా ఆయన అన్నందుకైనా నేను చూసి అంటే నేను చేసి మా ఆయన చూపించాలి. చూడండి, ఈ ఫ్రూట్స్ ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో చూడండి. దానిమ్మ విత్తనాలు, అలాగే గ్రేప్స్, అలాగే యాపిల్ పండు అనమాట. ఇంతవరకే దొరికినాయి మాకు దగ్గరలో. ఇవైతే తీసుకొచ్చాను నేను. వీటితో చేస్తాను సింపుల్గా ఈజీగా నాకు చేతైనట్టు. కొలతలు అయితే పెద్ద చెప్పలేను ఫ్రెండ్స్, నేను కొలతలు అయితే నాకు పెద్ద తెలియదు. నేను కూడా యూట్యూబ్ ఛానల్ చూసి చేస్తున్నాను కాబట్టి నేను చేసేది మీకు అంటే నేను చేసేది చూపిస్తున్నాను. అది పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో లేదనేది లాస్ట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. అంటే బాగానే వచ్చింది, దేవుడి కోసం చేస్తున్నా, నిజంగా బాగా రావాలని కోరుకొని చేస్తున్నాను అనమాట. నేనైతే దానికోసం బొంబాయి రవ్వ ఈజీగా ఉండేటట్టుగా బొంబాయి రవ్వతో చేస్తున్నాను అనమాట. మనం ఫస్ట్ టైం చేసేది కదా, అందుకని మామూలుగా జనాలందరికి కాకపోయినా దేవుడికి కొంచెం మోయినంగా చేస్తున్నా. ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర అయితే చేస్తున్నాను నేను. గ్లాసున్నరకి నీళ్ళు ఒక గ్లాస్కి అయితే 3 గ్లాసులు అన్నారు ఫ్రెండ్స్. అప్పుడు గ్లాసున్నర కంటే 4.5 గ్లాసులు అయితే నీళ్ళు ఫస్ట్ పోసుకుంటున్నాను నేను. 3 గ్లాసులు నీళ్ళని 4.5 గ్లాసు అయితే నీళ్ళు అయితే పక్కనే పెట్టుకున్నాను ఫస్ట్. ఇప్పుడైతే ఈ రవ్వని గ్లాసున్నర రవ్వని దీంట్లో పోసి కొంచెం ఫ్రై చేయాలి. అంతమించి చేయలేను ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ అయితే నాకు చేత కాదు. దీన్ని కొంచెం ఇలా మాడకుండా అయితే ఫ్రై చేస్తున్నాను నేను. చూడండి, వీటిని అయితే మొత్తం అయితే ఇలా ఫ్రై చేస్తున్నా, మళ్ళీ మాడకూడదు.
చూడండి, కొంచెం అయితే కలర్ మారిందనమాట. మరి కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ కలర్ అయితే కొంచెం మాడింది, అంటే మాడిపోయిద్దేమో, కలర్ అయితే మారిపోయింది. ఇంకా చాలు, ఇప్పుడైతే ఆపేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఏరో దాంట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా విడిగా తీసాను అనమాట. ఈ కలర్ వచ్చేటట్టు 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ వేపుకోవాలన్నమాట. జీడిపప్పు వేసాం కదా, ఇప్పుడైతే కిస్మిస్ వేస్తున్నాను అనమాట. వీటినైతే కొంచెం కలర్ మారేదాకైతే ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా ఫ్రై అయ్యాక పక్కన తీసేసుకోవటం వీటిని. చూడండి, ఇప్పుడు అదే బండిలో మనం ఇందాక ముందే కొలిసి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అయితే పోసుకుంటున్నాం. ఇందాక మనం ఈ గ్లాస్ తోటి రవ్వ కొలుసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి మనం ఎంత రవ్వ అయితే వేసామో అదే అలాగే సేమ్ అంతే పంచదార అయితే వేయాలి. వేసాక ఒకసారి పూర్తిగా ఇలా కలదిప్పి బాగా తెరలు అయితే ఈ నీళ్ళు బాగా తెరలాలి, మనం ఉప్మాకి తెరలినట్టుగా. నేనైతే నిజంగా ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా ఈజీగా అనిపించింది. చాలామంది కేసరి అంటారంట, నేను మామూలుగా కేసరి చేద్దామంటే పక్కన అనుష చెప్పింది అనమాట, ఇది హల్వా చెయ్యక్క అని. కొడితే ఇది కేసరిలాగే ఉంది, కాకపోతే ఫ్రూట్స్ అన్నీ కలిపారు కాబట్టి ఫ్రూట్ హల్వా అనమాట. పేరు మారిపోయింతే, ప్రాసెస్ మొత్తం సేమ్ అలాగే ఉందన్నమాట. నేనైతే ఫ్రూట్ హల్వా అయినా సరే కేసరి అయినా సరే ఇది నేను ఫస్ట్ టైం చేయటం. నేను ఇంతవరకు ఎప్పుడూ ఈ రవ్వతోటి కేసరి చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకు అందుకని మా ఆయన ఆ మాట అన్నాడు, నువ్వు ప్రయోగాలు చేయి మాకు అని. సరే, ఫ్రూట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి నేను అవి వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఇంకా ఉంటే వేసుకోండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోవాలని రూల్ ఏం లేదు, అంటే నాకు చేతనే నేను చెప్పాను అనమాట. చూసారా, తెరులుతున్నాయి అనమాట. ఇప్పుడు ఈ రవ్వని ఉండలు కట్టకుండా గంటతో కలుపుకుంటూ దీంట్లో అయితే కలపాలి. అప్పుడు మొత్తం దగ్గర పడేదాకా అయితే ఇలా కొంచెం కలదిప్పుతూ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు కొంచెం చిటికెడు food కలర్ అయితే వేసాను నేను.
చూడండి, కొంచెం వేస్తే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ అయిపోయినాయి, అవి వేసి ఒకసారి అయితే కలదిప్పుతున్నా. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ దాంట్లో వేసేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మా ఆయన అన్నందుకైనా నేను రెడీ చేశాను అనమాట. అంటే కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆపాను, ఎందుకంటే ఆరేసరికి కొంచెం దగ్గరకు వచ్చేసిద్ది, అందుకని. చూడండి, ఇదైతే ఆనకు బొమ్మ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచకుండా ఏరో దాంట్లో, అంటే ఏరో బౌల్లో అయితే పెడతాను నేను, అక్కడ తీసుకెళ్ళడానికి ఈజీగా ఉండాలి కదా, అందుకని. ఇంకా ఆపాక ఇలాగైతే ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఆపేసాను అనమాట, మళ్ళీ దగ్గరికి అవుతుందేమో అని. చూడటానికైతే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ వాళ్ళు చూసి చెప్పాలి. ఇది ఇంతే.
ఇంకా దీన్ని నేనైతే ఈ బౌల్లో అయితే పెడుతున్నాను అనమాట. చూడటానికి మాత్రం మళ్ళీ కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మరి తింటే ఎట్లా ఉంటుందో మరి. టేస్ట్ అయితే చేయట్లేదు, ఎందుకంటే దేవుడి దగ్గర కదా చేసింది, మనం అక్కడ నైవేద్యం పెట్టకుండా మనం తినకూడదు కదా, అందుకనే అయితే టేస్ట్ అయితే చేయట్లేదు. ఇదైతే మిగిలింది, ఇది ఇంట్లో ఉంచుతున్నాను అనమాట. అంటే మా ఆయన టేస్ట్ చూపించాలి కదా, అందుకని.
నా ఇంట్లో పూజ అయిపోయిందండి. ఇంట్లో పూజ చేశాను కానీ నేను ఆ కేసరి అయితే అక్కడ పెట్టలేదు ఇంట్లో, ఎందుకంటే దేవుడికని చేశాను కదా, మళ్ళీ ఇక్కడ పెట్టొచ్చో లేదని పెట్టలేదనమాట. అక్కడ తీసుకెళ్ళాను నేను వెళ్ళేసరికి 5:30 దాటింది టైం వచ్చేసి. నాకు ఏరో పని ఉందండి, అందుకని ప్రసాదం ఇచ్చి వెళ్తే నేను వచ్చేసరికి ఒక లేట్ అయినా మళ్ళీ ఇబ్బంది ఉండదు కదా అని చెప్పేసి నేనైతే ప్రసాదం అయితే ఇక్కడ ఇచ్చి దేవుడికి దండం పెట్టుకొని నేను ఒక ముగ్గుల పోటీకి అయితే వెళ్తున్నాను అనమాట. అంటే మొన్నయ్యి రామ్మ అని పిలిచాడు, సరే గెలిచానో లేదని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.